Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనము ఎప్పుడు Sunnundalu చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా 5 రకాల పప్పులు కలిపిన లడ్డూలు కనుక చేసుకున్నారంటే చాలా అంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. కాల్షియం, ఐరన్, ప్రోటీన్ కలగలిపిన ఈ హెల్దీ లడ్డూలు మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి చాలా హెల్దీ కూడా. ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాను. నేనైతే పొట్టు ఉన్న మినపప్పు తీసుకున్నాను. పొట్టు ఉన్న మినపప్పు లేకపోతే గనక ఒక కప్పు మినపగుంటలు వేసుకొని ఇలా కలుపుతూ కొంచెం దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు పల్లీలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతోటి హాఫ్ కప్ వరకు బాదం పప్పును వేసుకొని వీటిని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ పప్పులన్నింటినీ కూడా విడివిడిగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో హాఫ్ కప్పు వరకు నువ్వులు, అలానే పావు కప్పు వరకు అవిసె గింజలు వేసుకొని వేయించుకోండి. ఇవి ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, కొంచెం వేడైతే సరిపోతుంది. ఇవి కూడా కొంచెం వేడి చేసుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసేసుకుందాము. ఈ పప్పులన్నీ కూడా పూర్తిగా మనకి చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, వీటిని ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే ఈ పప్పులన్నీ పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిని మిక్సీ వేసేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేనైతే 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మరీ మెత్తగా పౌడర్లా కాకుండా మనం లడ్డూలు తినేటప్పుడు నోటికి చుట్టుకుని రాకుండా కొంచెం బరక ఉంచేసి పిండిని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇదే విధంగా నేను 2 సార్లుగా మిక్సీ పట్టుకున్న పిండిని ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు స్వీట్ కోసం బెల్లాన్ని అయితే తీసుకుందాము. ఒక కప్పున్నర బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. బెల్లం అలానే గ్రైండ్ చేసుకుంటే మిక్సీకి చుట్టుకొని పోయి తిరగదు కదా. హాఫ్ కప్ వరకు పిండిని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల బెల్లము బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బెల్లం ముద్దని పిండిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. మీకు ఇలా కలుపుకోవడం కొంచెం కష్టం అనిపిస్తే కనుక సగం పిండిని సగం బెల్లాన్ని వేసుకొని మిక్సీలో 2 సార్లుగా పట్టేసుకున్నారంటే పిండి అంతా ఇలా బాగా కలిసిపోతుంది. లేదంటే చేత్తో అయినా కూడా ఇలా పిండిని రబ్ చేస్తూ కలుపుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. మనకి ఎక్కువ నెయ్యి కూడా పట్టదు. ఇలా కొంచెం పిండిలోకి సగం వరకు నెయ్యిని వేసుకొని ముందు సగం లడ్డూలు చుట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని బాగా పిండంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంట్లోనే ఉంటారు. వారికి చిరుతిండ్లు ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా, ఇలా హెల్దీ లడ్డూలు చేసుకొని పెట్టారంటే హెల్త్కి హెల్త్ చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇలా చేతిలోకి కొంచెం పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్గా లడ్డూలు అనేవి చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేసుకున్నాను. మీకు నచ్చిన సైజులో మీరు ఇలా లడ్డూల్ని చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్న లడ్డూని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇలానే మిగిలిన పిండంతా కూడా నేనైతే లడ్డూలు చేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండిలో కూడా నెయ్యిని వేసేసుకొని లడ్డూలు అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, ఒక పావు కప్పు వరకు నెయ్యి కూడా మిగిలింది. మీకు లడ్డూలు చేసుకోవడానికి నెయ్యి కొంచెం తక్కువగా ఉన్నట్లయితే కనుక సగం పిండిని లడ్డూలు చేసేసుకొని సగం పిండిని ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారంటే బయట పెట్టుకున్న నిల్వ ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిల్వ ఉంటుంది. మీ ఇంట్లో నెయ్యి ఉన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఇలా లడ్డూలు చేసేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి మొత్తం పిండిని లడ్డూలు చేసేసుకున్నాను. ఈ లడ్డూలు చేసుకోవడానికి పప్పులు వేయించుకోవడానికే కొంచెం టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ హెల్దీ లడ్డూలని మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఈ లడ్డూల్ని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకొని రోజుకొకటి తిన్నామంటే చాలా బలం వస్తుంది మనకి, హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.